Hi hello welcome to Pallu's embroidery. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే ట్వెల్వ్ నీడిల్స్ embroidary machine thread ఏ విధంగా ఎక్కించుకోవాలో చూసి తెలుసుకుందాము. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఒక థ్రెడ్ ఎక్కించి చూపిస్తాను, మీరు కూడా అదే విధంగా ఫాలో అవ్వండి, ఈజీగా థ్రెడ్ ఎక్కించుకోవచ్చు. ట్వెల్వ్ నీడిల్స్ అన్నాం కాబట్టి బ్యాక్ సైడ్ ట్వెల్వ్ థ్రెడ్స్ మనం ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి. సో నేను ఇప్పుడు ఒక థ్రెడ్ అయితే ఎక్కించి చూపిస్తాను. నేను ఫిఫ్త్ నెంబర్లోంచి థ్రెడ్ ఎక్కిస్తున్నాను. సో మనకి ఈ థ్రెడ్కి ఎదురుగానే పైన హోల్ కనిపిస్తుంటుంది. ఫస్ట్ దాంట్లో నుంచి థ్రెడ్ తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ముందుకి ఈ ఫస్ట్ పోల్ ఏదైతే ఉందో దీనికి ముందు కూడా హోల్ ఉంటుంది, అందులోంచి కూడా థ్రెడ్ తీసుకోవాలి. ఆ థ్రెడ్కి ఎదురుగున్న హోల్లోంచి మనం థ్రెడ్ని ఇలా బయటికి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఎక్కించుకుంటుంది ఫిఫ్త్ది కాబట్టి ఈ ఫిఫ్త్ దానికి ఇక్కడ ఇట్లా ప్లేట్లా ఉంటుంది. ఆ ప్లేట్ కింద థ్రెడ్ కదలకుండా మనం ఇట్లా గట్టిగా పెట్టేసేయాలి. తర్వాత మీకు ఇక్కడ పైప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇందులోంచి యువతలకి థ్రెడ్ని తెచ్చుకోవాలి. మిషన్ నీడిల్ ఉంటుంది కదా, ఆ నీడిల్లోకి థ్రెడ్ ఎక్కించుకోవాలి. అప్పుడు ఈజీగా ఉండిద్ది ఆ పైప్లోంచి మనం అవతల వైపుకి దారం తీసుకెళ్ళడానికి. ఇట్లా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ ఒక ముడేసుకుందాము. సో ఇప్పుడు ఈ పైప్ మనం ఏదైతే తీసామో ఇందులోకి నీడిల్ ఇలా వేసేస్తే అటు సైడ్కి వస్తుంది. నీడిల్తో మనం ఈ థ్రెడ్ ఇటు సైడ్కి తెచ్చుకున్నాం కదా, ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ ఈ పైప్లోంచి థ్రెడ్ బయటకు వచ్చిన తర్వాత ఈ క్లిప్ కిందకి థ్రెడ్ని పెట్టేసుకోవాలి, కదలకుండా మనకి ఒకే చోట ఫిట్గా ఉండడానికి. ఇక్కడ మీకు అర్థం కాకపోతే ఇక్కడ ఇట్లా పైకంటే ఇట్లా టూ ప్లేట్స్ లాగా సపరేట్ అవుతుంది, దాని కిందకి థ్రెడ్ పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ హోల్లో థ్రెడ్ పెట్టేసుకొని ఇక్కడ టూ రౌండ్స్ తిప్పుకోవాలి. ఇట్లా టూ రౌండ్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఈ క్లిప్ కింద మళ్ళీ పెట్టేసేయాలి. అప్పుడు మనం సెట్ చేసిందంతా కదలకుండా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఈ క్లిప్ కింద పెట్టేశాక ఈ హోల్లో పెట్టేస్తారేమో, అలా కాదు, ఇట్లా కిందకి తీసుకొచ్చి మనం ఎక్కించుకుంటుంది ఫిఫ్త్ది కాబట్టి ఆ ఫిఫ్త్ దాని దగ్గర ఇక్కడ ఇటు రైట్ సైడ్ నుంచి తీసుకురావాలి. అట్లా తీసుకొచ్చాక ఇక్కడ కింద ఇది ఉంది కదా స్ప్రింగ్ హోలు, దీంట్లోంచి తీసుకొని మళ్ళీ ఇందాక రైట్ సైడ్ నుంచి తీసుకొచ్చారు కదా, ఇప్పుడు లెఫ్ట్ నుంచి పైకి తీసుకొని వెళ్ళాలి. ఆ తర్వాత పైనుంచి ఈ హోల్లో ఇట్లా తీసుకొని మళ్ళీ ఇక్కడ కింద హోల్ కనిపిస్తుంది కదా, ఏ నెంబర్కి ఆ నెంబర్ ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ ఈ హోల్లో పెట్టేసిన తర్వాత ఈ కిందకి తీసుకొచ్చి ఇందులోంచి బయటికి తీసుకురావాలి. ఇక్కడ మీకు ఒక కడ్డీ కనిపిస్తుంది కదా, కడ్డీకి మనకి కింద సైడ్ నుంచి థ్రెడ్ రావాలి, పైనుంచి కాకుండా ఇట్లా ఇట్లా ఉండాలి. మీరు కరెక్ట్గా పెట్టుంటే మూమెంట్ ఇలా వస్తుంది. ఇది ఇట్లా పైకి కిందకి వెళ్తాం. కరెక్ట్గా పెడితే ఈయన ఈ మూమెంట్ వస్తుంది. తర్వాత మీకు ఇక్కడ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, మనం ఏ నెంబర్ అయితే ఎక్కించుకుంటున్నామో థ్రెడ్ అందులో పెట్టేసి థ్రెడ్ ఆ నెంబర్ నీడిల్కి మనం థ్రెడ్ ఎక్కించుకోవడమే. థ్రెడ్ ఎక్కించేసుకొని పైన ఈ స్ప్రింగ్లో ఉంది కదా, కదలకుండా ఇంకా అందులో పెట్టేసేయండి. సో ఈరోజు వీడియో చూసారు కదా, ఇప్పుడు నేను చెప్పిన విధంగా నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకుంటే చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, అంటే ఇంకా మిషన్ గురించి ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నా, ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్న మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.